ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో దేవతా శక్తి తిరుగుతుంది బిడ్డ. అన్ని పనులు వదిలి వెంటనే ఈ వీడియో చూడు, నిజం తెలిస్తే వణికిపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఇప్పుడు పడుతున్న సమస్యలన్నిటికీ కూడా కారణమైతే వివరించి చెప్తాను. బిడ్డ, నీకు ఒక మంచి పరిష్కారాన్ని ఇచ్చే వెళ్తాను తల్లి. నువ్వు నమ్మకంతో ఉండు. ప్రతిసారి కూడా కష్టాలు పడుతున్నాను బాబా, కష్టాలు పడుతున్నాను బాబా, బాధలు పడలేకపోతున్నాను తండ్రి, నాకే ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ సమస్యలు, ఇన్ని బాధలు నన్ను చుట్టుముట్టు వేస్తున్నాయి, నన్ను ఊపిరాడకుండా కూడా అంటే సరిగ్గా ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయని నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నిజం చెప్పాలంటే నీ తల్లిదండ్రులు నీకంటే పెద్దలు ఎన్నో కష్టాలను ఓర్చుకున్నారు. నువ్వు కూడా ఓర్పు పట్టి ఉండాలమ్మా. కొంతకాలమే నీకు ఈ కష్టాలను చెప్పి చెప్తూ ఉన్నాను కదా. కానీ వాళ్ళ మాట కూడా లెక్క చేయకుండా నువ్వుండే ఆ స్థితి ఏదైతే ఉందో, ఎప్పుడు కూడా ఒంటరిగా దిగులుగా ఉంటూ నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా అంతా సర్వస్వం కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉంటే అన్నీ కోల్పోయిన పిచ్చిదానిలాగా బ్రతుకుతూ ఉన్నావు. నిజం చెప్పాలంటే నీ పెద్దలు నీకు ఏదైతే చెప్తున్నారో అదే నిజం బిడ్డ. వారి అనుభవంతో మాటలు నీకు అమృతంలా పనిచేస్తాయని గుర్తుంచుకో. వారి అనుభవంత వయసు నీకు ఉండి ఉంటుంది కదా తల్లి. మరి ఎందుకు వాళ్ళ అనుభవాన్ని కూడా లెక్క చేయడం లేదు బిడ్డ? నీకు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణమైనది. వీటన్నిటినీ కూడా నాకే ఎందుకని చెప్పి నువ్వు పట్టుకుని వేలాడుతూ కూర్చుంటే ఇంకా నువ్వు ఆ స్థితి నుంచి ఎప్పుడు బయటపడతావు చెప్పు బిడ్డ. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. పడ్డవారు ఎప్పుడు కూడా చెడ్డవారు కాదమ్మా. ఇప్పుడున్న కష్టకాలం అనేది నీకు ఎప్పుడూ ఉండదని తెలుసుకో బిడ్డ.
ఏ మాత్రం కూడా అంటే నేను ఏది చెప్పినా సరే నీ మంచి కోసమే చెప్తున్నాను. నీలో ఎంత శక్తి ఉందో అది నీకు అర్థం కావడం లేదు. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలని నువ్వు ఎవరైతే అనుకున్నావో, లేదంటే ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలని నువ్వు కన్న కల్లే ఇప్పుడు ఏది కూడా కొత్త కాదమ్మా. నువ్వు ఈ వాళ్ళ రోజున నువ్వు ఒంటరిగా దిగులుగా ఉంటూ నా మనస్సుకు చాలా కష్టంగా అనిపిస్తుంది. పదే పదే కష్టాలన్నీ కూడా ఒక అనుభవాన్ని నేర్పించడానికి వస్తున్నాయి తల్లి. ఇప్పుడు నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఇదొక్కటే నీ నుంచి కోరుకుంటున్నాను. ఆ ఒక్కటే నీ జీవితంలో జరగడం లేదని నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి, నీ జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నిన్ను ఎంతోమంది ఎందుకు పనికిరావు, నీకు మాట్లాడడమే చేత కాదు, నలుగురిలోకి వస్తే ఏం మాట్లాడతావో నీకు తెలియడం లేదని చెప్పి ఒక పిచ్చివాడిలాగా ఒక పిచ్చిదానిలాగా నీ పరిస్థితిని అడ్డం పెట్టుకుని నీతో ఆడుకుంటూ ఉంటున్నారు కదా. అయితే ఒక్క మాట చెప్తాను వినిబిడ్డ, వారందరూ కూడా నోట్ల మీద వేలేసుకొని నువ్వు శబాష్ అనే రోజు ఎంతో దూరంలో లేదు బిడ్డ. కాబట్టి నువ్వు దానికోసం కాస్త కష్టపడాలి. ఆ కష్టం ఎలా ఉండాలంటే నువ్వు ఒక స్థాయిలో కూర్చోబెట్టే విధంగా ఉండాలి బిడ్డ. నీకు కష్టాలన్నీ కూడా పోయి నీకు జీవితంలో మంచి రోజులు రావాలంటే నువ్వు ప్రతి శనివారం కూడా లెక్క పెట్టుకునే ఒక ఐదు శనివారాలు వెంకన్న స్వామితో నువ్వు పిండి అంటే వెంకన్న స్వామి గుడి దగ్గరికి వెళ్ళి నువ్వు పిండి దీపారాధన చెయ్యు. పిండి దీపారాధన అంటే పిండి ప్రమిదలు తయారు చేసుకో. పిండి ప్రమిదలు అంటే బియ్యం పిండిలో కొంచెం పసుపును వేసి కొంచెం బెల్లం నీళ్ళలో పోసి వాటిని ప్రమిద ఆకారంలో చేసుకుని అందులో ఆవు నెయ్యి వేసి అందులో ఒక లవంగం వేసి పసుపు ఒత్తులు వేసి ఐదు వారాలకి ఐదైదు ప్రమిదల చొప్పున ఇరవై ఐదు ప్రమిదలు చేసుకుని ప్రతి వారం కూడా ఐదు ప్రమిదల చొప్పున నువ్వు వెంకన్న స్వామి గుడికి వెళ్ళి నీ కష్టాన్ని చెప్పుకొని, నీ సంకల్పాన్ని చెప్పుకొని, నీ బాధలు చెప్పుకొని, నా బాధలు చూడయ్యా స్వామి అని ఆ వెంకన్న స్వామిని మొరపెట్టుకొని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ ఐదు వారాలు పూర్తి చేయగలిగావంటే కనుక ఐదు వారాలు నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా గట్టెక్కుతాయి తల్లి. ఎందుకంటే ఆపద మొక్కులవాడు ఆ వెంకన్న స్వామి ఎవరైతే ఉన్నారో ఆ స్వామి వారి ముందు, తండ్రి నాకు ఆపద ఉంది, నన్ను ఎలా అయినా సరే గట్టెక్కించవయ్యా, ఈ ఆపద నుంచి నన్ను ఎలా అయినా సరే బయటకు తీవయ్యా అని చెప్పి ఎవరైతే వేడుకుంటారో ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది జరిగి తీరుతుంది. నీకు కూడా తెలుసు కదా తల్లి, ఇక నువ్వేమీ పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. నువ్వు డబ్బును కూడా ఖర్చు పెట్టాల్సిన పని పని కూడా లేదు. నీ దగ్గర కాస్త బియ్యం పిండుంటే అందులో కొంచెం పసుపు వేసి కాస్త బెల్లం నీళ్ళు పోసి ప్రమిద ఆకారం వచ్చినట్లుగా ఆవు నెయ్యి వేసి ప్రతి శనివారం కూడా ఐదు వారాలు లెక్క పెట్టుకొని చేసినట్లయితే కన్ఫామ్గా నీకు ఏదైతే కోరుకుంటుందో అది సప్ అంటే అది తప్పకుండా నీ యొక్క సంకల్పం ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. ఎందుకంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, స్వామి ముందు మోకరించి కన్నీళ్ళతో ఏదైతే సంకల్పం చెప్పుకుంటున్నావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఆ ఏడు కొండల స్వామి ఖచ్చితంగా జరిగేలా చూసుకుంటాడు బిడ్డ.
ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నేను ఇందాక చెప్పినట్టుగా నువ్వు మనిషికి కష్టాలు వస్తున్నాయంటే ఎలా చెప్పు? సూర్యుడు ఉదయిస్తాడో ఎలా అయితే అస్తమిస్తాడో అదేవిధంగా మనిషి జీవితంలో సాయంత్రం ఎలా అవుతుందో రాత్రి కూడా అలా అవుతుందమ్మా. చీకటి ఎలా వస్తుందో ఎలా పోతుంది ఇవన్నీ కూడా ప్రకృతి సహజమైనది. అలాగే మనిషి జీవితంలో కూడా కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలే శాశ్వతమని చెప్పి కష్టాలను చూసి భయపడకూడదు తల్లి. మనిషికి కొండంత బలాన్నిచ్చేది ఆ మనిషి యొక్క ధైర్యం మాత్రమే. నువ్వు వినే ఉంటావు కదా, ఏ మనిషి అయితే ధైర్యంగా ఉంటారో ఆ మనిషికి ఏ కష్టం కూడా ఏమీ చేయలేదు. నువ్వు ఎప్పుడు కూడా వెంకన్న స్వామి నీతోనే, ఈ దేవతా శక్తి నీతోనే ఉంది బిడ్డ. ఆ హామీ అయితే నీ బాబాని నేను ఇస్తున్నాను. కనుక ఎప్పుడు కూడా ఏది జరిగినా సరే నీ మంచి కోసమని చెప్పానుకో, సర్వం కూడా నీ మంచి కోసమని చెప్పుకో తల్లి. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ప్రతి పని కూడా దైవలీలని చెప్పి ఆ పనిని నువ్వు కష్టాన్ని, ఆ నష్టాన్ని నువ్వు ఆనందంతో స్వీకరించు. ఇది కొంతకాలం మాత్రమే నేను చెప్తున్నాను బిడ్డ. ఐదు వారాలు పూర్తయ్యేలోపు నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. తెలియకుండానే నీకు అర్థం కానంతగానే తేలిగ్గా నీకు తీరిపోతాయని గమనించు బిడ్డ. నీకు తప్పకుండా మనశ్శాంతి ఏర్పడుతుంది. ఇప్పుడున్న నీకున్నటువంటి పరిస్థితి అనేది నీకు శాశ్వతం కాదని చెప్పి తెలుసుకోమ్మా. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీకు మంచి జరిగే బాధ్యత కూడా నాది తల్లి. ఈ దేవతా శక్తితో నువ్వు ఏదైతే సంకల్పం కోరుకుంటున్నావో, ఏవైతే నీకు కష్టాలున్నాయని బాధపడుతున్నావో ఆ కష్టాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయే రోజంటూ వస్తుంది బిడ్డ. ఇప్పుడు నిన్ను చూసి నవ్విన వారే, నిన్ను చూసి హేళన చేసేవారే, వారే నీ ముందు సలాం కొట్టే రోజు కూడా ముందుంది. కాబట్టి నువ్వు దేనికి కూడా అధైర్యపడవద్దు. అసలు నాకు ఏమీ జరగడం లేదని నిరాశపడవద్దు బిడ్డ. ఎప్పుడు కూడా ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రిని నేను నీకున్నాను కదా, దిగులెందుకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.